ప్రపంచ రాజకీయాల్లో కొన్ని సంబంధాలు శాశ్వతమని అనుకుంటారు. కానీ రాజకీయాలు ఎప్పుడూ శాశ్వత మిత్రులను, శాశ్వత శత్రువులను గుర్తించవు. తాజా పరిణామాలు ఇదే నిజాన్ని మరోసారి రుజువు చేశాయి. ఒకప్పుడు అత్యంత సన్నిహితంగా కనిపించిన అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరియు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ మధ్య సంబంధాల్లో ఇప్పుడు స్పష్టమైన మార్పు కనిపిస్తోంది. ఈ మార్పు ట్రంప్కు ఊహించని షాక్గా మారిందని అంతర్జాతీయ రాజకీయ వర్గాలు చర్చిస్తున్నాయి. ట్రంప్ పాలన కాలంలో యూఏఈతో అమెరికా సంబంధాలు అత్యున్నత స్థాయికి చేరాయి. మధ్యప్రాచ్యంలో అమెరికా ప్రభావాన్ని బలపర్చటంలో UAE కీలక పాత్ర పోషించింది. రక్షణ ఒప్పందాలు, ఆయుధాల కొనుగోళ్లు, వాణిజ్య ఒప్పందాలు, దౌత్యపరమైన సహకారం అన్నింటిలోనూ ట్రంప్, UAE నాయకత్వం మధ్య సన్నిహిత సమన్వయం కనిపించేది. ట్రంప్ తీసుకున్న కొన్ని కీలక నిర్ణయాలకు UAE బహిరంగంగానే మద్దతిచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ట్రంప్ అధ్యక్ష పదవి నుంచి బయటకు వచ్చిన తర్వాత పరిస్థితి క్రమంగా మారడం ప్రారంభమైంది. అమెరికా రాజకీయాల్లో ట్రంప్ భవిష్యత్తుపై అనిశ్చితి పెరగడంతో UAE తన వ్యూహాన్ని పునఃపరిశీలించడం మొదలుపెట్టిందని నిపుణులు అంటున్నారు. ఒకే వ్యక్తి లేదా ఒకే రాజకీయ వర్గంపై ఆధారపడటం ప్రమాదకరమని భావించిన ఎమిరేట్స్ ప్రపంచ శక్తులతో సమతుల్య సంబంధాలపై దృష్టిపెట్టిందన్న అభిప్రాయం బలంగా వినిపిస్తోంది. తాజాగా UAE తీసుకున్న కొన్ని దౌత్యపరమైన నిర్ణయాలు ట్రంప్కు నేరుగా దెబ్బతీసేలా ఉన్నాయని విశ్లేషకులు చెబుతున్నారు. ట్రంప్కు దగ్గరైన వ్యాపార వర్గాలకు ఆశించిన మద్దతు లభించకపోవటం, రాజకీయంగా తటస్థ ధోరణి అవలంబించడం ఆయన శిబిరాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది. ఒకప్పుడు ట్రంప్ పేరు వినిపిస్తే సానుకూలంగా స్పందించిన ఎమిరేట్స్ ఇప్పుడు స్పష్టంగా దూరం పాటిస్తున్నట్టు కనిపిస్తోంది. ఈ పరిణామం వెనక కేవలం వ్యక్తిగత అంశాలే కాకుండా ప్రపంచ రాజకీయాల్లో జరుగుతున్న మార్పులు కూడా కీలక పాత్ర పోషిస్తున్నాయని అంతర్జాతీయ నిపుణులు చెబుతున్నారు. మధ్యప్రాచ్యంలో కొత్త శక్తి సమీకరణాలు, ఆర్థిక అవసరాలు, భద్రతా అంశాలు ఇవన్నీ UAE నిర్ణయాలపై ప్రభావం చూపుతున్నాయి. అమెరికాలో రాజకీయ పరిస్థితులు మారుతుండటంతో ట్రంప్పై ఆధారపడటం సరైన వ్యూహం కాదని UAE భావించిందన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఇక ట్రంప్ వర్గాలకు ఇది పూర్తిగా ఊహించని పరిణామం. మధ్యప్రాచ్యంలో తనకు ఉన్న మద్దతు ఇప్పటికీ అలాగే కొనసాగుతుందని ఆయన భావించినట్టు తెలుస్తోంది. కాని UAE నుంచి వచ్చిన తాజా సంకేతాలు ఆ అంచనాలను పూర్తిగా తలకిందులు చేశాయి. దీనితో ట్రంప్ రాజకీయ శిబిరంలో అసంతృప్తి, ఆందోళన పెరుగుతున్నాయని సమాచారం. రాజకీయ విశ్లేషకులు మరో అంశాన్ని కూడా ప్రస్తావిస్తున్నారు. UAE నిర్ణయం ట్రంప్ వ్యక్తిగత రాజకీయాలకు మాత్రమే కాకుండా భవిష్యత్తులో ఆయన తిరిగి రాజకీయంగా బలపడే అవకాశాలపై కూడా ప్రభావం చూపే అవకాశం ఉందని వారు అంటున్నారు. మధ్యప్రాచ్యంలో ఒకప్పుడు ట్రంప్కు ఉన్న ప్రభావం ఇప్పుడు క్రమంగా తగ్గుతోందన్న సంకేతంగా ఈ పరిణామాన్ని వారు చూస్తున్నారు. మొత్తానికి ట్రంప్కు UAE shock అన్నది చిన్న వార్త కాదు. ఇది ప్రపంచ రాజకీయాల్లో మారుతున్న సమీకరణాలకు స్పష్టమైన సంకేతం. ఈ సంఘటనతో ఒక విషయం మాత్రం స్పష్టమవుతోంది. రాజకీయాల్లో నిన్నటి మిత్రులు నేటి అవసరాలకు సరిపోకపోతే ఒక్కసారిగా దూరమయ్యే అవకాశం ఉందని.
రాబోయే రోజుల్లో ఈ పరిణామం ట్రంప్ రాజకీయ భవిష్యత్తుపై, అలాగే మధ్యప్రాచ్య రాజకీయాలపై ఎలాంటి ప్రభావం చూపుతుందో చూడాల్సి ఉంది. కానీ ప్రస్తుతం మాత్రం ఒక విషయం స్పష్టంగా కనిపిస్తోంది. UAE నుంచి వచ్చిన ఈ మార్పు ట్రంప్కు నిజంగానే భారీ షాక్.